హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనలో చాలామందికి పాత నాణాలు సేకరించే అలవాటు ఉంది. పాత నాణాలు దాచుకుంటే కొన్ని సందర్భాల్లో ఆ నాణాలే లక్షల్లో ఆదాయం తెచ్చిపెడతాయి. ఈ మధ్యకాలంలో పాత రూపాయి, రెండు రూపాయల నాణాలు, ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోట్లు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళు సులువుగా కోటీశ్వరులు కావచ్చని వార్తలు ప్రచారంలో ఉన్నాయి. మరోవైపు పాత నాణాలు, నోట్ల అమ్మకాల కోసమే కొన్ని ఈ కామర్స్ వెబ్సైట్లు సైతం ఉన్నాయి. అయితే అన్ని పాత నాణాలకు, నోట్లకు భారీ విలువ ఉంటుందా అంటే మాత్రం ఉండదని చెప్పొచ్చు. గత డెబ్బై ఏళ్లకు చెందిన నాణాలు, నోట్లకు ఎక్కువ విలువ ఉందని ఎవరైనా చెబితే మెజార్టీ సందర్భాల్లో మోసం చేస్తున్నారని గుర్తుంచుకోవాలి. మరియు పురాతన నాణాలు, నోట్లకు మాత్రం ఊహించని స్థాయిలో విలువ ఉంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. వీటిని మాత్రం నాణాలు కొనుగోలు చేయడంపై ఆసక్తి ఉన్న వాళ్ళు ఎక్కువ మొత్తం ఖర్చు చేసి కూడా కొనుగోలు చేస్తారు. రాజుల కాలం నాటి నాణాలకైతే ఈ విలువ ఎక్కువగా ఉంటుంది. కొన్ని సిరీస్ నంబర్లకు ఎక్కువ విలువ ఉన్న ఆ నోట్లు సైతం ఈ కామర్స్ వెబ్సైట్లలో తక్కువ మొత్తానికి కూడా అందుబాటులోకి వస్తుండడం గమనార్హం. పాత నాణాలు, నోట్లను దాచుకునే వాళ్ళు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. నాణాలు, నోట్ల క్రయ విక్రయాలు చేస్తామంటూ కొన్ని ఫేక్ వెబ్సైట్లు మోసాలు చేస్తూ ఉంటాయి. పాత నాణాలు, నోట్లను కలిగి ఉన్న వాళ్ళు మోసగాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పాత నాణాలను కొన్ని చోట్ల కుప్పలు కుప్పలుగా పోసి అమ్మేస్తున్నారు. అయితే ఆ కాయిన్లలో కొన్ని ఫేక్ కాయిన్లు సైతం ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ముద్రించిన నాణెం ఉంటే పది కోట్ల రూపాయలుంది. మీరు ఈ నాణెం కలిగి ఉంటే దానిని ఆన్లైన్ వేలంలో విక్రయించడానికి ప్రయత్నించవచ్చు. ఇలాంటి పాత నాణాలు పది కోట్లకు అమ్ముడుపోయాయి. ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీ పాత నాణానికి ఫోటోలు తీసి పోస్ట్ చేయొచ్చు. ఇట్లు పాత అరుదైన నాణాలను కూడా విక్రయిస్తాయి. అంతేకాదు, పాత కరెన్సీ నోట్లు, నాణాలు వంటి అరుదైన వస్తువులను అమ్మడం ద్వారా లక్షలు, కోట్లలో డబ్బు సంపాదించవచ్చు. ఆసక్తి ఉన్న వ్యక్తులు మీరు పోస్ట్ చేసిన ఫోటోలు, వివరాలు చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇలాంటి పాతకాలపు కరెన్సీ నాణాలను ఎక్కువ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా చాలామందే ఉన్నారు. అయితే పాత నోట్లు, నాణాలను ఆన్లైన్లో ట్రేడింగ్ చేయొద్దని భారతీయ రిజర్వ్ బ్యాంక్ హెచ్చరించింది. ఆర్బీఐ పేరు, లోగోను ఉపయోగించి కొందరు కమిషన్, ఫీజులు, పన్ను వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లుగా వెలుగులోకి వచ్చిందని తెలిపింది. ఇలాంటి లావాదేవీలపై ఆర్బీఐ ఎప్పుడు కమిషన్ లేదా పన్ను వసూలు చేయదని ఆర్బీఐ స్పష్టం చేస్తోంది. ఈ ట్రేడింగ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.